సింహరాశిలో అడుగు పెట్టనున్న బుధుడు రానున్న 2 నెలలు ఈ 6 రాసుల వారికి అదృష్టమో. జ్యోతిషశాస్త్రంలో నవగ్రహాలకు, రాసులకు విశిష్ట స్థానం ఉంది. ఈ నవగ్రహాల్లో బుధుడిని గ్రహాల యువరాజు అని పిలుస్తారు. అంతేకాదు, బుధుడు తెలివి, జ్ఞానం, సంపద, ఆనందం, శ్రేయస్సు, ఆరోగ్యానికి బాధ్యత వహించే గ్రహంగా కూడా పరిగణించబడుతుంది. అందుకే ఎవరి జాతకంలోనైనా బుధుడు స్థానం బలంగా ఉంటే అతని జీవితంలో ఐశ్వర్యానికి, శ్రేయస్సుకు లోటు ఉండదని చెబుతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ బుధ సంచారము అనేక రాసులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో కొన్ని రాసులకు చెందిన వ్యక్తులకు శుభాలను తెస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తీరి డబ్బును పొందుతారు. వృత్తి, వ్యాపారంలో కూడా విజయం పొందుతారు. అటువంటి పరిస్థితిలో బుధ సంచారము ఏ రాసుల వారికి అదృష్టమో ఈ రోజు తెలుసుకుందాం. గ్రహాలన్నీ ఎప్పటికప్పుడు తమ రాశిని మార్చుకుంటూ ఉంటాయి. ప్రస్తుతం బుధుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. ఇప్పుడు ఆగస్టు 5వ తేదీన 2024న బుధుడు గ్రహాలకి అధిపతి సూర్యుని సొంత రాశిలో అంటే సింహరాశిలోకి ప్రవేశించనున్నాడు. ఇలా ఈ స్థితిలో 24 రోజుల పాటు ఉండనున్నాడు. దీని తరువాత బుధుడు కన్యారాశిలోకి అడుగు పెడతాడు. అటువంటి పరిస్థితిలో బుధుడు ఆగస్టు 5 నుండి వచ్చే 2 నెలల వరకు చాలా మంచి ప్రభావాన్ని చూపించనున్నాడు. బుధుడు కర్కాటక రాశిలో తన ప్రయాణాన్ని ఆగస్టు 5వ తేదీ రాత్రి 10:27 ముగించుకుని సింహరాశిలోకి ప్రవేశించి అనేక రాశులపై తన ఆశీర్వాదాలను కురిపించనున్నాడు. వాణిజ్య సంస్థలు, వ్యాపారవేత్తలు, రియల్ ఎస్టేట్, సాంకేతిక రంగాలతో సంబంధం ఉన్న వ్యక్తులు బుధుడు సంచారంతో ప్రయోజనం పొందుతారు. సింహరాశిలో బుధుడు సంచారంతో బుధుడికి ఇష్టమైన మిథునం, సింహరాశి, కన్యా, తుల, మకరం, కుంభరాశి వారికి శుభ సమయం ప్రారంభమవుతుంది. బుధగ్రహ ప్రభావంతో ఈ 6 రాసుల వారికి రానున్న 2 నెలల్లో పట్టిందల్లా బంగారంగా మార్చుకుంటారు. ఆ రాసులు ఏమిటో ఈ రోజు తెలుసుకుందాం. మిథున రాశి. బుధ సంచారం మిథున రాశికి చెందిన వ్యక్తుల జీవితాలపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. కుటుంబంలో ఆనందం ఉంటుంది. శుభవార్త వింటారు. కెరీర్లో మంచి మార్పులు వస్తాయి. ఉద్యోగంలో కొందరికి ప్రమోషన్ కూడా లభిస్తుంది. వ్యక్తిగత జీవితంలో సమస్యలు పరిష్కరించబడతాయి. ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది. ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. అంతేకాదు, చేసే పర్యటనలు ఆహ్లాదకరంగా, ప్రయోజనకరంగా ఉంటాయి. మొత్తానికి ఈ రాశికి వారికి బుధుడు సంచారంతో అదృష్టం వీరి సొంతమవుతుంది. సింహరాశి. బుధుని సంచారం సింహరాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. సింహరాశి వ్యక్తులు ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారు. పెద్ద పదవిని కూడా పొందవచ్చు. దీనితో పాటు శత్రువులపై విజయం సాధిస్తారు. కోరుకున్న పనిలో విజయం సాధించవచ్చు.
జీవిత భాగస్వామి మధ్య సంబంధాలు సంతోషంగా సాగాతాయి. విదేశాలకు వెళ్లాలనే కోరికతో ప్రయత్నం చేస్తున్న స్టూడెంట్స్ ప్రయత్నాలు నెరవేరే అవకాశం ఉంది. కన్య రాశి. బుధుడు తన రాశిని మార్చుకోవడం వలన ఈ రాశికి చెందిన వ్యక్తులు పట్టిందల్లా బంగారమే. కొన్ని శుభవార్తలను వినే అవకాశం ఉంది. సంపదలో పెరుగుదల ఉంటుంది. రుణాన్ని తిరిగి చెల్లించడంలో విజయం సాధిస్తారు. ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. వ్యక్తిగత జీవితంలో జీవిత భాగస్వామితో మంచి క్షణాలను గడుపుతారు. మంచి వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. తులారాశి. శుక్రుడు పాలించే తులరాశి వారికి బుధుడు సంచారం ప్రయోజనకరంగా ఉంటుంది. వ్యాపారస్తులు పెట్టిన పెట్టుబడి డబ్బు నుండి లాభాలను పొందుతారు. ఈ కాలంలో అంతవరకు ఉన్న పనుల్లో అడ్డంకులు తొలగిపోవచ్చు. తులరాశి విద్యార్థులు ఈ కాలంలో పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. ప్రేమ, వైవాహిక జీవితంలో మంచి అనుభవాలను పొందుతారు. ప్రేమ వివాహాలకు తలుపులు తెరుచుకుంటాయి. అయితే ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్తలు పాటించాలి. మకర రాశి. గ్రహాల రాకుమారుడైన బుధగ్రహ సంచారం మకర రాశి వారికి చాలా శుభాలను కురిపించబోతోంది. ఈ కాలంలో వ్యాపారస్తుల ఆదాయం పెరుగుతుంది. వ్యాపారులకు జీవితంలో చాలా సానుకూల మార్పులు జరుగుతాయి. అలాగే ఈ సమయంలో కెరీర్ గ్రాఫ్ ఎక్కువగా ఉంటుంది. అన్ని విధాలా పురోగతిని పొందుతారు. అనుకున్న పనులు పూర్తవుతాయి. కుటుంబం నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ సమయం ఈ రాశికి చెందిన వ్యక్తులకు ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు బుధ సంచారము వలన కూడా మంచి ఫలితాలు రావచ్చు. ఉద్యోగంలో ఉన్న వ్యక్తులు ప్రమోషన్ పొందవచ్చు. అయితే కొత్త బాధ్యతలు స్వీకరించడం వల్ల ఒత్తిడిని ఎదుర్కొంటారు. వ్యాపారం చేసే వ్యక్తులు లాభాలను ఆర్జిస్తారు. ఆదాయం పెరుగుతుంది. ఈ సంచార సమయంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.